శివుని యొక్క వైభవం గురించి ఎంతసేపు మాట్లాడినా నిజానికి పూర్తయ్యేది కాదు. అలాగని ఎన్నాళ్ళు మాట్లాడినా పూర్తి చెయ్యడానికి వీలు లేనన్ని విషయాలు నాకు తెలుసునని కాదు. ఆయన వైభవం అంతటిది అని చెప్పడం వరకు మాత్రమే దాని అన్వయం. పరమేశ్వరుడు మహానుభావుడు, లోకపరిపాలకుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. మూడు మూర్తులకును మూడు కాలములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అంటారు పోతనగారు. మూడుగా కనపడి నిజానికి మూడు కాకుండా ఒక్కటిగా ప్రకాశించేటటువంటి పరతత్వమే ఆ పరమశివుడు. అటువంటి శివుని యొక్క భక్తిని పొంది ఉండడం అనేటటువంటిది కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే సాధ్యమవుతుంది అని. శివభక్తి తనంత తానుగా మనశ్శాంతి కారణం. ఎందుకని అంటే ఆయుర్దాయం అంటారా ఆయన చేతిలోనే ఉంటుంది, ఆరోగ్యం అంటారా ఆయన చేతిలోనే ఉంటుంది. ఆయుర్సంబంధమైనటువంటి ఏ క్రతువు చెయ్యండి అది శివుని యొక్క అనుగ్రహాన్నే అపేక్షిస్తుంది. ఒక మృత్యుంజయ హోమం కానివ్వండి, లేదు ఒక భీమరథ శాంతి, ఉగ్రరథ శాంతి, సహస్రచంద్ర దర్శనోత్సవం, వీటన్నింటిలో కూడా ఆయువు ఇంకా పొందాలి అని కోరుకున్నప్పుడు శివోపాసన చేస్తారు. అందుకే ఆయనే ఆయుర్దాయాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు, అపమృత్యు దోషాన్ని తొలగించగలిగినటువంటి వాడు కూడా ఆయనే. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమత్సురశిరకోటీర సంఘర్షణం కర్మీదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతి మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరులు శివానందలహరిలు. యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద తన్నగలిగినటువంటి శక్తివంతుడు ఆయనే. అందుకే ఆయువు ఆయనే ఇవ్వాలి. ఐశ్వర్యప్రదాత ఆయనే. ఆయన కన్నా ఐశ్వర్యమును ఇవ్వగలిగినటువంటి వాడు లోకంలో ఉండడు. ఆయన ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు అన్న దాని గురించి ఊహ చేయడం కూడా సాధ్యం కాదు అన్నారు. బియ్యపు పిండి నీళ్లు పాలు అనుకుని తాగి నాకు పాలు కావాలి అని ఏడిచి ఉపమన్యువు శంకరుడి గురించి తపస్సు చేస్తే పాల సముద్రాన్ని ఇచ్చాడు. మార్కండేయుడికి అసలు సృష్టిలో లేని ఆయుర్దాయాన్ని ఇచ్చాడు. మార్కండేయ ఆయుష్యు అని అంత గొప్ప ఆయుర్దాయం, అదే సామాన్యమైంది కాదు. మహాభారతం అరణ్య పర్వంలో ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మార్కండేయుడే చెప్తాడు, ఎంత గొప్ప ఆయువు పొందాడు అంటే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతనిని సేవింతున్నంటారు.
మహాప్రళయంలో లోకములు కాని, లోకమును పరిపాలించేవారు కానీ, లోకమునందు ఉన్నవారు కానీ లేకుండా పోయి కటిక చీకటి ఆవరించి సూర్యచంద్రుల యొక్క గమనమాగిపోయి ప్రళయజలముల చేత సమస్త లోకములు నిండిపోతే ఆ సమయమునందు ఆయన ఒక్కడే మహానుభావుడు ఉండి నతత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని సూర్యచంద్రుల యొక్క కాంతి అవసరం లేకుండా తానొక్కడే తనంత తానుగా స్వయం ప్రకాశకంగా ప్రకాశిస్తూ ఉండిపోయి మహాప్రళయమునందు తానుండి మళ్ళీ పునఃసృష్టి యందు తనలోంచి సమస్త భూతములను సృజించగలిగినటువంటి శక్తివంతుడు. అందుకే ఆయన కన్నా ఆయువు ఇవ్వగలిగిన వాడు, ఆయన కన్నా ఐశ్వర్యం ఇవ్వగలిగిన వాడు లోకంలో ఉండడు. ఎవరు ఏది కోరితే అది ఇవ్వగలడు. కామకోటి అంటారు. ఆ కోరికలకి చిట్ట చివరి హద్దు. శివలింగమునకు జరిగిన అభిషేకము వలన శివలింగము చల్లబడితే ఒక వ్యక్తి కాదు, లోకమే చల్లబడుతుంది అని. అందుకే శంకర భగవత్పాదులు ఈ దేశానికి చేసినటువంటి మహోపకారం. అన్నం లేకపోతే ధర్మం నిలబడదు, నీరు లేకపోతే ధర్మం నిలబడదు. ఆకలి ఇస్తోందనుకోండి, క్షుత్ మంట, లోపల ఆకలి వేస్తున్నప్పుడు ధర్మపన్నాలు చెప్పి నువ్వు ధర్మం పాటించంటే ఎవరూ పాటించరు. పక్కవాణ్ణి కొట్టైనా వాడి దగ్గర ఉన్నది లాక్కుపోతారు. నీరు దొరకలేదనుకోండి, ధర్మం నిలబడదు. స్నానం ఎలా చేస్తారు? ఆచమనం ఎలా చేస్తారు? అర్ఘ్యం ఎలా ఇస్తారు? సాధ్యం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి వారందరికీ కడుపు నిండా అన్నం దొరకాలని, నదులన్నీ కూడా పూర్ణంగా జలకళతో ప్రవహించాలని, ఈ రెండిటి చేత అన్నము తిని నీటిని ఉపయోగించుకుని ప్రాణములు నిలబెట్టుకుని కేవలము భోగమనుభవించడం ఒక్కటే కాకుండా భక్తి జ్ఞాన వైరాగ్యములను ప్రతివారు పొందాలని అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి కాశీపట్టణంలో నాకు అన్నం ఒక్కటే కాదు, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి అన్నారు శంకరులు. అదే శంకరాచార్యుల వారు భారతదేశంలో పీఠములను స్థాపించి పీఠాధిపతులు నిరంతరం అది ప్రధాన కార్యక్రమంగా చంద్రమౌళీశ్వరారాధన చేసేటట్టు ఆ శివలింగం చల్లబడిన కారణం చేత వేళపట్టున వర్షాలు పడి కొన్ని కోటాను కోట్ల మంది అన్నం తినడానికి యోగ్యత కల్పించిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. నిజానికి ఇవాళ మనందరం అన్నం తినగలుగుతున్నాం, వేళపట్టున వర్షాలు పడుతున్నాయి అంటే అది శంకర భగవత్పాదులు పెట్టిన భిక్ష.
శంకర భగవత్పాదుల యొక్క అంశలో వచ్చినటువంటి వారి సంకల్పమును అనుసరించి పుట్టినటువంటి కారణజన్ములైన మహాత్ములు చేస్తున్నటువంటి చంద్రమౌళీశ్వరారాధన, దాని ఫలితంగానే ఇవాళ అన్నం దొరుకుతోంది. ఇప్పటికీ ధర్మం మీద అనురక్తి మిగిలింది. ధర్మం గురించి తెలుసుకోవాలని, ధర్మాన్ని ఆచరించాలని ఎందరో ప్రయత్నిస్తారు. ఆ ధర్మమేది అన్నది చెప్పినా శివుడే. రుచ్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతి ఇది రుద్రః అని. అసలు ధర్మమును చెప్పాలంటే వేదము చెప్పాలి. ఆ వేదమేది? భగవంతుని యొక్క ఊపిరి. నేనొకటి నా వాక్కొకటి కాదు, ఈశ్వరుడొకటి ఈశ్వరుడి వాక్కొకటి కాదు. శివుడే సృష్టి ప్రారంభమునందు వేదమునిచ్చి వేదము ద్వారా ధర్మాన్ని లోకానికి నిర్ణయిస్తాడు. ఏది పాటించి తరించాలో అది ధర్మం. ఆచార ప్రభవో ధర్మ అంటాడు భీష్ముడు. పాటించనిది ధర్మం కాదు, ఏది పాటించారో అది ధర్మం. తెలుసుకున్నది ఒక్కటే ధర్మం అయిపోదు, తెలుసుకున్నది పాటించాలి. ఇహ సంతో నవాసంతి సతోవాన్ అనువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అంటుంది సీతమ్మ. తెలుసుకుని ఆచరించనప్పుడు దాని వలన ఉపయోగం లేదు. అందుకే శంకర భగవత్పాదుల కాలంలో ధర్మప్రచారం చేయడానికి వారు సన్యాసాశ్రమ స్వీకారం చేసి ఆసేతు హిమాచల పర్యటన చేసి అందరికీ ధర్మాన్ని అందిస్తే, వారి అవతార పరిసమాప్తి అయిపోయిన తరువాత కూడా అదే కోవలో మళ్ళీ ధర్మ ప్రచారం చెయ్యడానికి పీఠాధిపతుల్ని ఉంచి ఆ ధర్మ ప్రచారం నిరంతరంగా జరిగేటట్టు చేసినటువంటి మహాపురుషులు శంకర భగవత్పాదులు. ఆ శంకర భగవత్పాదులు ఎవరో కాదు, సాక్షాత్తు శంకరుడే. కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు. అందుకే భక్తి జ్ఞాన వైరాగ్యములను ఇవ్వాలన్నా శంకరుడే, ఐశ్వర్యం ఇవ్వాలన్నా శంకరుడే, ఆయుర్దాయం ఇవ్వాలన్నా శంకరుడే, రోగము పోగొట్టాలన్నా శంకరుడే. ఎందుకనంటే దీర్ఘాయుర్దాయమున్నది, ఐశ్వర్యమున్నది, భోగమున్నది, కానీ రోగమే ఉన్నది. శరీరము నిండా రోగాలే. ఏమనుభవిస్తాడు? ఆ రోగాన్ని పోగొట్టగలిగినటువంటి వాడు కూడా శివుడే. అందుకే ప్రథమో దైవ్యోభిషకు అంటుంది రుద్రాధ్యాయం. ఈ లోకంలో మొట్టమొదట వైద్యుడి రూపంలో ఉన్నటువంటి వాడు సాక్షాత్తు శివుడే. అందుకే శరీరంలో రోగాన్ని పోగొట్టగలిగిన వాడు కూడా ఆయనే. చంద్రశేఖర భారతీ స్వామి వారు శృంగేరి పీఠాధ్యక్షంలో ఉన్నటువంటి కాలంలో వేదం చదువుకున్నటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చి, నా భార్యకి అనారోగ్యంగా ఉంది అంటే, వేదం చదువుకున్నావు కదా, రుద్రం రోజు పారాయణ చేసి తీర్థం ఇయ్యి అన్నారు. నా భార్య దూరంగా ఎక్కడో ఊర్లో ఉంది, నేను మిమ్మల్ని దర్శనం చేయడానికి వచ్చానన్నారు.
బెంగేముంది, తుంగానది ఒడ్డున కూర్చుని రుద్రాన్ని పారాయణ చేసి నీ భార్యకి తీర్థం ఇచ్చానని మనసులో భావన చేసి తీర్థం తగ్గుతుందన్నారు. గురువాక్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే శిష్యుడికి విశ్వాసం ఉండడం. గురువుగారిని పిలవడం గురువుగారు కాదు, గురువుగారు చెప్పిన దాని మీద విశ్వాసం ఉండి ఆచరించిన వాడు శిష్యుడు. అందుకే ఎవరి ఇంద్రియములు శిక్షింపబడ్డాయో, ఎవరి బుద్ధి శిక్షణ పొందిందో, ఎవరు అహంకార పరిత్యాగము చేసి గురువును అనుగమించాడో వాడు శిష్యుడు. మహానుభావుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పిన మాట విని రుద్రాధ్యాయం తుంగానది తీరంలో కూర్చొని పారాయణ చేసి తీర్థం ఇచ్చారు. అవతల భార్య గారికి శరీరంలో ఆరోగ్యం కలిగింది. కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు? శంకరుడు ఆరోగ్యాన్ని ఇవ్వగలడు, సమస్తం ఇవ్వగలిగినటువంటి వాడు. శివభక్తిలో ఉన్న గొప్పతనం ఏమిటంటే అన్నిటికన్నా దాని వలన కలిగేటటువంటి గొప్ప సంతోషం మనశ్శాంతి. ఇంతటి మహాశక్తివంతుడు, ఇంతటి పరబ్రహ్మం నావాడై ఉండగా, నేను ఆయనని నమ్ముకుని ఉండగా నాకు ఉపద్రవం జరుగుతుందా? ఒక్కనాటికి జరగదు. ఆయన నన్ను కాపాడుకుని తీరుతాడు. కాకపోతే కర్మఫలం అనుభవించాలి, ఏదో కష్టం వస్తుంది, మానసికంగా అనుభవించాలి, శారీరకంగా అనుభవించాలి తప్ప నేను చెయ్యవలసిన పుణ్యకార్యాలకి ప్రతిబంధక స్వరూపమైనటువంటి ప్రమాదం మాత్రం ఒక్కనాటికి జరగదు. ఎందుకు జరగదు? ఏమిటి నీ విశ్వాసం అంటే, నేను శంకరుడి పాదములు పట్టి ఉన్నాను. ఆయన పాదములు పట్టి ఉండగా నాకు అటువంటిది జరగడానికి వీల్లేదు, జరగదు. ఆయన ఉన్నాడు, ఆయన శంకరుడు. శంకరోతీతి శంకరః, శుభములను చేకూరుస్తాడు. కాకపోతే చేసిన కర్మలు ఉండవచ్చు, దాని ఫలితాన్ని ఏదో దుఃఖరూపంలో అనుభవించాలి. అది శారీరకం కావచ్చు, మానసికం కావచ్చు, అంతవరకే. అందుకే ఆయన ఉన్నాడు అన్నది ఒక పూనిక, ఆయన ఉన్నాడు ఒక ధైర్యం, ఆయన పాదములు పట్టుకున్నాను ఒక ధైర్యం, ఆయన చెప్పిన మాట పట్టుకుని బ్రతుకుతున్నాను, ఆయన నన్ను కాపాడతాడు, శాంతికారకం. మీకు ఎన్ని ఉండనివ్వండి, మనశ్శాంతి లేనప్పుడు దాని వలన కలిగే ఉపయోగం ఏముంటుంది? శాంతి అన్న మాట ప్రయత్నపూర్వకంగా సాధించుకోగలిగినటువంటి శక్తివంతుడు మనుష్యుడొక్కడే. మిగిలిన ప్రాణులకు శాంతి అన్న మాట అర్థమయ్యే అవకాశం లేదు. అసలు ఆ శాంతి లేకపోతే, శాంతము లేకపోతే అసలు ఆ జీవితానికి అర్థమే లేదు. శాంతము లేక సౌఖ్యము లేదు సారసదల నయన అంటారు త్యాగరాజస్వామి. శాంతి లేనివాడికి, ఆ శాంతమును పొందని వాడికి ఎన్ని ఉండేవాడు సంతోషంగా ఉన్నట్టు? ఎన్ని ఉన్నా సంతోషంగా లేడు. ఆ ప్రశాంతత మనసులో ఉందనుకోండి, ఎంత ఐశ్వర్యం ఆయనకి బాహ్యంలో ఉందన్న ప్రశ్న అన్వయము కాదు. ఆయన లోపల మహదైశ్వర్య సంపన్నుడు. ఎందుకంటే అంత శాంతిని పొంది ఉన్నాడు. ఆ శాంతి లోకంలో ఇద్దరే ఇద్దరు ఇవ్వగలరు అన్నారు శంకర భగవత్పాదులు. ఎవరివ్వగలరు అన్నారు. ఒకటి, చిన్నతనంలో కన్న తల్లి ఇవ్వగలదు. పసిపిల్లవాడు తనని తాను ఏమి రక్షించుకుంటాడు? ఆకలేస్తే అన్నం పెట్టు అని అడగగలడా? పాలిమ్మని అడగగలడా? రోగం వస్తే నాకు ఈ అనారోగ్యం వచ్చింది, తలనొప్పి పెడుతోంది, కడుపు నొప్పి పెడుతోంది, కాలు లాగుతోంది, కన్ను గుడ్డు నొప్పిడుతోందని చెప్పగలడా? చెప్పలేడు. తన మలమూత్రములను విసర్జించి ఆ మలమూత్రములలోనే దొర్లి ఆడుకుంటూ ఉంటాడు. చెవిలోకి చీమ విడితే చెప్పడం రాదు. ఏమీ రాకపోయినా వాడికి ఒక్కటి మాత్రం తెలుసు, ఏడిస్తే అమ్మొస్తుంది, అమ్మొస్తే నాకు అన్నీ వస్తాయి. అమ్మ ఉన్నది వాడికి అంతే తెలుసు, ఎక్కడో ఉంది అమ్మ. ఏడిస్తే అమ్మొస్తుంది, అమ్మ ఎత్తుకుంటే చాలు, అమ్మ పెడితే చాలు, అమ్మ ఒళ్ళో పడుకుంటే చాలు. అందుకే మీరు పిల్లలు చూడండి, నిద్ర లేవగానే ఏడుస్తూ లేస్తారు. ఎందుకని అంటే వాళ్ళ ఏడుపులో అర్థం ఏమిటంటే వాళ్ళకి శాంతి కావాలి. నిద్ర లేస్తూనే వాళ్ళ శాంతిని అపేక్షిస్తారు. అది ఎక్కడ దొరుకుతుంది అంటే అమ్మ కనపడడంలో దొరుకుతుంది. మరి సృష్టిలో ఆ విచిత్రం ఏమిటో తెలియదు. నేను మాట్లాడుతూ ఉంటాను, నా భార్య మాట్లాడుతూ ఉంటుంది, నా కోడలు మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడో నా మనవడు లేచి కుయ్యి అంటాడు. మా ఇద్దరికన్నా తనకే వినపడుతుంది. మాయగారు ఒక్క నిమిషం అని పరిగెత్తుకు వెళ్ళిపోతుంది కుర్చీ చరుపుకుని. అంటే మనవడు లేచాడని గుర్తు. తన అంచనా తప్పడం, అబ్బాయి వాళ్ళు లేవలేదండి లేచాడనుకుని వెళ్ళాను అన్న సందర్భం ఉండదు. మరి ఎలా వినపడుతుందో తెలియదు, అలా వినపడుతుందంతే. అది తల్లితనం, అది మాతృత్వం, అది పరమేశ్వరుడు పెట్టాడు. ఆ తల్లి వెళ్ళి ముట్టుకుందనుకోండి, ఎత్తుకుందనుకోండి, అంతే, వాడు అన్నీ మర్చిపోతాడు, వాడికి ప్రశాంతత. ఎదురుగుండా మేడ మీద అమ్మ నించుని యువతల మేడ మీద వీడుండి మేనత్త అన్నం పెడితే వాడు తినడు, చెయ్యి చాపి అమ్మ కోసం ఏడుస్తాడు. అమ్మ వచ్చి ఎత్తుకుందనుకోండి చాలు, వాడికి శాంతి. ఏమీ తెలియని తనంలో కన్నతల్లి శాంతి. ఒక వయసు వచ్చిన తరువాత తెలియకపోవడం ఎలా ఉంటుంది? తెలుసుకోవడం దేనికి పనికి రావాలంటే నన్ను అన్ని వేళల యందు అన్ని దేశముల యందు రక్షించగలిగిన వాడు శంకరుడు ఒక్కడే అని తెలుసుకోవడానికి నువ్వు చదువుకున్న చదువు పనికి రావాలి. చదివించిరి ననుగురువులు చదివిది ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. ఏమిటి చదువుల మర్మం అంటే ఏదో పుస్తకం చదవడం కాదు, నాకు ఇన్ని విషయాలు తెలిసాయి కాదు, తెలియబడవలసినది ఏదంటే సకల దేశముల యందు సకల కాలముల యందు సకల అవస్థలయందు నిన్ను కాపాడగలిగినది, రక్షించగలిగినది, సంతోషపెట్టగలిగినది, శాంతినివ్వగలిగినది, మనసు ఉద్వేగపడకుండా చెయ్యగలిగినది ఆ శంకరుడు ఒక్కడే. ఏవో తాత్కాలికంగా ఒడిదుడుకులు రాకుండా ఎలా ఉంటాయి? మర్త్యలోకంలో పుట్టిన తరువాత సీతమ్మంతటిది కష్టపడింది, మనం ఎంతటి వాళ్ళము? వస్తాయి. కానీ ప్రమాదం నువ్వు భయపడిపోయి నేల మీద పడిపోయి ఏడవవలసినంత పరిస్థితి రాదు. ఎందుకు రాదు? శంకరుడు ఉన్నాడు, ఆయన ఉండగా నాకేం భయం, ఆయన నన్ను పొదివి పట్టి ఉంటాడు. అందుకే శాంతి దేని వలన కలుగుతుంది అంటే భక్తి వలన కలుగుతుంది. చూడండి, పిల్లవాడు అమ్మ చీరతో ఆడుకుంటాడు, అమ్మ చెప్పుల్లో కాళ్ళెడతాడు, అమ్మ వాడేటటువంటి వస్తువులు తీసుకుంటాడు. ఆఖరికి వాడికి ఏమీ అక్కర్లేదు. అందులో ఆడపిల్లలు చూడండి, అమ్మ కట్టి విప్పేసిన చీర కట్టుకుంటూ ఉంటారు. అమ్మ వాడిన వస్తువులు చాలు వాడికి మనశ్శాంతి కారకం. భక్తి ఎందంతే భగవత్ సంబంధము కలిగిన వస్తువులు వాడికి ప్రీతిపాత్రం. అందులో బంగారం ఉందని కాదు, అందులో వెండుందని కాదు, అది కాదు వాడు చూసేది, దానికి ఈశ్వరుడితో సంబంధం ఉంది. శంకరులు శివానందలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. ఒక శ్లోకం ఏమిటి, ఏదో అలా అంటాను కానీ వారు ఏమన్నా అద్భుతాలే. సంతోషానికి ఆ మాట అండమంతే. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచాశంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో భవద్భావనాపర్యంకే వినివేశ్య భక్తి జననీం భక్తార్భకం రక్షతి అంటారు. అర్భకం, అర్భకుడు పసిపిల్లవాడు, అర్భకుడు భక్తార్భకం, భక్తుడు అర్భకుడు. భక్తుడు పైకి లోకానికి ఎన్నో శక్తులు ఉన్నవాళ్లే కనపడినా ఆయన చాలా గొప్పవాడని అనుకున్నా ఆయనలో ఆయన మాత్రం అర్భకుడు. అది గొప్పతనం. భక్తికి తాత్పర్యం ఎక్కడ ఉంటుందంటే, నేను ఇంతవాణ్ణి అనుకున్నవాడు కాదు భక్తుడు, నేను ఎంతవాణ్ణి అనుకున్నవాడు భక్తుడు. అంటే రాశీభూతమైనటువంటి వినయం. ఆయన ముందు నేనెంతటి వాణ్ణి, ఆయన నడిపించే బొమ్మ. అమ్మలేని నాడు పసిపిల్లవాడేమిటి, ఆయన పొదివి పట్టకపోతే నా బ్రతుకేమిటి అనుకున్నవాడు లోపల అర్భకుడు. అమ్మ ఉన్న పసిపిల్లవాడు అన్నీ ఉన్నవాడే. అమ్మలేని పసిపిల్లవాడు ఎంత శ్రీమంతుల బిడ్డైనా ఏమీ లేనివాడే. అలాగే ఎన్ని ఉన్నా నేనెంతటి వాణ్ణి ఆయన చేత రక్షింపబడుతున్నాననుకున్నవాడు ఎప్పుడూ అమ్మున్నవాడే. వాడికి శాంతి తప్ప ఇంకే ఉంటుంది. అందుకే భక్తార్భకం రక్షతి. అర్భకుడిగా తనని తాను భావించుకునేటటువంటి భక్తుడున్నాడే వాడు పసిపిల్లాడి వంటి వాడు. వాడిని ఎవరు రక్షిస్తూ ఉంటారు? శివభక్తి రక్షిస్తూ ఉంటుంది. శివభక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన గురించి తలపు వెడుతూ ఉండడం, ఆలోచనలన్నీ ఆయన చుట్టూ తిరుగుతూ ఉండడం.
పూజ గదిలో ఎంతసేపు కూర్చుంటారు? పూజ గదిలో బతికున్నంతకాలం కూర్చోవడం సాధ్యమా? కాదు. మీరు ఏది చెయ్యండి, ఆయన జ్ఞాపకానికి వస్తే అది పూజే. నేను కాసేపు పడుకున్నాను అనుకోండి, శివ మీ అనుగ్రహం, బడలిక తీరింది, కాసేపు నిద్రపోయాను. నేను వాహనం ఎక్కి గుంటూరు వచ్చాననుకోండి, శివ మీ అనుగ్రహం, ఏదో 2 గంటలు 3 గంటలు ఆలస్యం అవ్వకుండా వేళపట్టును వచ్చేసాను. రాగానే మంచి భోజనం దొరికిందనుకోండి, శివ మీ అనుగ్రహం, ఆకలితో ఉన్నానని మంచి భోజనం పెట్టించారు. సాయంకాలం ప్రదోష వేళలో దర్శనం అయిందనుకోండి, శివ మీ అనుగ్రహం, ఎక్కడికొచ్చినా ప్రదోష వేళలో శ్రావణ మాసంలో నన్ను అనుగ్రహించి దర్శనమిచ్చారా. ప్రతి విషయంలో ఆయన మీకు జ్ఞాపకానికి వస్తూ ఉంటే అది భక్తి. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్య తశ్చాదనం. అది ఏం చేస్తుంది ఆ భక్తి అంటే ఎప్పుడూ ఆనందాన్ని ఉద్బుదం చేస్తూ ఉంటుంది. లేదనుకోండి, ఎప్పుడూ ఏదో లేదని గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటాడు, ఎప్పుడూ ఏదో బాధ గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటాడు. శివభక్తి తత్పరుడు అనుకోండి, ప్రతి చిన్న విషయంలో శివానుగ్రహం ఎక్కువ కనపడుతూ ఉంటుంది, కష్టం తక్కువ కనపడుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ అనుగ్రహాన్ని స్మరించుకుని సంతోషపడిపోతూ ఉంటాడు. పసిపిల్లలు చూడండి, ఏముందని వాడికి సంతోషం అంటే అమ్మ పక్కనే తిరుగుతోంది, వాడు ఆనందం ఆడుకుంటుంటాడు, ఉంగా అంటూ ఉంటాడు, అటు తిరుగుతుంటాడు, అటు తిరుగుతుంటాడు, అమ్మ కొంగట్టుకుంటుంటాడు, ఆడుకుంటుంటాడు. ఆనందాశ్రుభిరాతనోతి పులకం, పులకాంకురాలు వస్తాయిట. శంకర భగవత్పాదులు ఏదైనా ఓ మాట అంటే చాలా గొప్పగా ఉంటుంది. నిజానికి ఎన్ని ఆభరణాలు మీరు పెట్టుకున్నా దేనికి పెట్టుకుంటారు? ఒంటికి కొత్త అందం రావడానికి పెట్టుకుంటారు. అందుకే దాని పేరు భూషణము. భూషణము అంటే భూషింపచేస్తుంది. మీరు తగిలించుకుంటే మీకు ఒక కొత్త అందం వస్తుంది కాబట్టి పెట్టుకుంటారు. ఏదో కొన్ని హారాలు వేసుకున్నాడు అనుకోండి, అందంగా కనిపిస్తాడు. ఏదో కొన్ని కొన్ని కంకణాలు వేసుకున్నాడు, కేయూరములు పెట్టుకున్నాడు, ఇవన్నీ పెట్టుకుంటే కొంత అందంగా కనపడతాడు. ఎన్ని పెట్టుకుంటారు? ఒక స్థితిలో ఎక్కువైపోయాయి అనుకోండి, ఇది అలా ఉన్నాడు ఏమిటనిపిస్తుంది. పులకాంకురములు ఒంట్లో ఎక్కడ వదిలిపెట్టవు, పులకలు వచ్చాయంటారు, ఒళ్ళంతా వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి. అప్పుడు శరీరంలో ఏ భాగాన్న వదిలిపెడతాయి? తల దగ్గర నుంచి పాదాల వరకు పులకాంకురములు వస్తాయి. అవి నిజమైన సంతోషం. పైకి పెట్టుకున్న వాటిలో భయం ఉంటుంది, వాడు చూసి ఏ దృష్టి కొడుతున్నాడు.